వరకు పువ్వులు పూసిన మొక్క, కాయలు కాసిన మొక్క చిగుర్లు రాకుండా పూత ఆగింది అంటే దానికి అదనంగా కంపోస్ట్లు ఇవ్వాలని అర్థం. నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన చెట్లు లిక్విడ్లు ఇవ్వాలన్నా కంపోస్ట్లు ఇవ్వాలన్నా ఎలా చెప్తాయి, ఎలా తెలుస్తుంది అని ఒక ఫ్రెండ్ అడిగారండి. నేను చాలాసార్లు చాలా వీడియోల్లో చెప్పాను. ఇప్పుడు ఒక పచ్చిమిర్చి మొక్క ఉందండి, చాలా కాయలు కాసింది, అంతే పువ్వులు పూయటం ఆగిపోయింది. దానికి పోషకాలు ఇవ్వాలని అర్థం. ఈ పువ్వులు ఉన్నాయి చూసారా, ఇవి కొన్నప్పుడు ఉన్న పువ్వులండి. కత్తిమ పువ్వుల్ని చాలా చిన్నగా ఇడుస్తున్నాయి. అంటే దీనికి కూడా ఈ చామంతి పువ్వు చూడండి, రెండు రేకలుగా విడిచి చిన్న పువ్వు విడుస్తుంది. అంటే దీనికి కూడా మనకి కంపోస్టులు ఇవ్వమని అర్థం. ఇలా ప్రతి మొక్కనండి పూసే పూసే పూలు ఆగిపోయాయి అంటే చిగుర్లు పచ్చగా ఉన్న చిగుర్లు వచ్చి అప్పటి వరకు చిగుర్లు నేత చిగుర్లు ఉండి ఆ చెట్టుకి చిగుర్లే రావట్లేదనుకోండి, దానికి అదనంగా కంపోస్ట్ కావాలని. అయితే చాలామంది కంపోస్ట్ కావాలి ఇమ్మన్నారు కాదని ఇచ్చేస్తుంటే పని అవ్వదండి. అలా కాకుండా ప్రతి చెట్టు మొదలనే ఇలా మనం గుల్లగా కర్రతో కానీ లేదా ఏదైనా వాటితో మనం దీన్ని కాస్త తిరగేసి ఇలా కాస్త తిరగేసి అప్పుడు మాత్రమే మనం కంపోస్టులు ఇవ్వాలి. ఇలా తిరగేయటం వలన వేరు అటు ఇటు పైన కదిలి మనకి కొత్త వేరు రావటానికి ఉపయోగపడుతుంది. అలానే మనం ఇచ్చే కంపోస్టులు ఎండకి ఎండిపోకుండా కూడా ఉపయోగపడుతుంది. ఇలా ప్రతిదీనండి మన తోటలో వెల్లుల్లి అయితే చాలా బాగా వస్తున్నాయండి. ఇలా గులాబీ చెట్టుకి 2-3 ఎల్లుల్లిపాయ రేకలు గుచ్చటం వలనండి మనకే వీటికి అదనంగా కూడా కొన్ని పోషకాలు యాడ్ అవుతాయటండి. చక్కగా పువ్వులు పూయడానికి కూడా ఉపయోగపడుతుందట. 1-2 ఉల్లిపాయ కానీ ఎల్లుల్లి కానీ. నేనైతే అక్కడక్కడ అన్నాటిలోని కొన్ని కొన్ని రెండేసి పాయల్ని నాటానండి, అంతే. ఇది చూసారా, ఇది ఎందులో ఉందో చూడండి, మిక్సీ గిన్నెలో. కుండీయే కావాలి, మట్టే కావాలి, కంపోస్టే కావాలి అని చాలామంది అంటున్నారు. మన తోటలో వాటితో పని లేదండి, ఏవి ఉంటే వాటితోటే. నేను పచ్చడి ఎలా ఉపయోగించుకోవాలో ఒక వీడియో చేశానండి. మన ఇంట్లో ఆవకాయ పచ్చడి కొంచెం పాడయింది, దీన్ని కూడా నేను మొక్కలకు ఉపయోగించేద్దామని తీసుకొచ్చేసాను. అలానే మన తోటలో కొత్తిమీర చాలా బాగుంది, తీసేసి కొత్తగా మనం అందులోనే కొత్తిమీర అయితే వేద్దాం. అలా ఇది అరటిపండు జ్యూస్ అండి, ఇది ల్యాబ్ అండి, మీకు వీడియో చేశాను. ఇది ఏంటంటే మా వారు లీటర్ పాలు తెస్తారండి కేంద్రం నుంచి. ప్రతిరోజు ఒక బాటిల్లో తెచ్చేవారు. ఆ వేళ పెట్రోల్ పట్టిన బాటిల్లో పట్టేశారట. ఆ పాలు పారబోసేద్దామా అనుకుని అది ఇంటికాడ ఏదో చేసుకుంటుందని నాకు అటుకొచ్చి ఇచ్చారండి. చక్కగా ల్యాబ్ చేసుకున్నాను. ఇప్పుడు మొక్కలకే ఉపయోగించుకుంటున్నాను. ఇప్పటికి 2 సార్లు వాడానండి. ఇది ఇవాళ వేద్దాం.
ఇలా మనకి కొన్ని పచ్చిమిర్చి పూత తగ్గిందండి. తర్వాత ఈ పువ్వులు పూసే చెట్లకి కూడా మనం ఒక్కసారి ఇచ్చేసామనుకోండి, మనీ మనం 15 రోజులు 20 రోజులు ఇటువంటి నేను ఎక్కువ వేయనండి. ఎందుకంటే మన ఇంట్లో ప్రతిరోజు బూస్ట్ ఉంటుంది కదా, అదేనండి బియ్యపు కడుగు. ఆ లిక్విడ్ నేను వారానికి 2 సార్లు ఇస్తాను. అందుకే ఇది మనం ఒక నెలకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. లేదు అంటే మనం ఈ 10 రోజులకు ఒకసారి ఇవ్వాలి. ఇవి మనకి ఖర్చుతో కూడినవి కాబట్టి ఇవి వెనక పెట్టి బెల్లం అరటిపళ్ళునండి వెనక పెట్టి ఇలా ఆవకాయ పచ్చడి, మావకాయ పచ్చడి, పప్పుసారు, తర్వాత బియ్యపు కడుగు, గంజి, మినప కడుగు ఇటువంటివి వేస్తుంటాను. ఇలా వేయటం వలన ఖర్చుతో కూడినవి కూడా మనకి అవసరం లేకుండా ఉంటుంది. అలానే కిచెన్ వేస్ట్ నేను మొక్కకి నేరుగా కప్పెట్టుకుంటూ ఉంటాను. అది కుండి పెద్ద సైజుని బట్టి. ఇది ప్రతిరోజు మా వాళ్ళు వినేదేనండి. మీలో ఎవరైనా కొత్తగా వచ్చి వారికి అర్థమవుతుందని. ఇంకా నా వీడియోలు చూసిన వారు కూడా మా మొక్క పువ్వులు పూయట్లేదు, మా మొక్క కాయలు కాయట్లేదు అంటున్నారు. అలా అనుకున్న వారు మా ఛానల్లోకి వచ్చి ఒక 10 వీడియోలు చూడండి. చూశాక కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. మీ చేత చక్కటి పువ్వులు, కాయలు, పళ్ళు పండించాలని నా కోరిక. మీ అందరికీ నా ఛానల్ చూసి ఒకరు చూసి మొక్కలు పెంచుకుంటే చాలు అనుకున్నాను, కానీ ఇప్పుడు వందల మంది నా ఛానల్ చూసి మొక్కలు పెంచుకుంటున్నారు. మీరు కూడా నన్ను ఫాలో అవ్వండి. నాకు తెలిసినవే చెప్తాను, తెలియనివే చెప్పను. సరేనా అండి? ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? రండి. ముందుగా మనం ఫ్రిడ్జ్లో ఆకుకూరలు వేసాం కదండి, ముందు ఆకుకూరలను తీసేద్దామండి. తీసేసి తర్వాత వాటికి ఏమి ఇవ్వాలో ఆలోచిద్దాం. దాంట్లో పాదులు కూడా చాలా బాగా వచ్చాయి, ఏం చేయాలో చెప్తాను. ముందు వేసిన కూర గుమ్మడండి ఎంత బాగా వచ్చిందో చూసారా? అక్కడ చిక్కుడు పాదికి నల్ల పేను పట్టిందండి. పొగాకు కాడల నీళ్లు రెడీ చేశాను. నేను 2 రోజులు ఇంట్లో లేకపోయేసరికి వీటి ఇష్టం అండి. నల్ల పేను అయితే ఎలా పట్టేసిందో చూసారా? ఇదంతా కూడా నేను మన పుల్లటి మజ్జిగ కానీ లేదా బూడిద కానీ లేదు పొగాకు కాడల నీళ్ళు అయితే నాకు పోతుందండి. ఇవేవీ పోలేదనుకోండి, పచ్చిమిర్చి పేస్ట్ ఎలానా ఉంది. ఈ ఫ్రిడ్జ్లో మనం చాలా రకాల కూరగాయలు అయితే పెట్టామండి. కానీ ముందుగా మనం వేసింది తోటకూర. ఇది మనం కిచెన్ వేస్టు, మన కూరగాయల తొక్కు, తర్వాత మన తోటలో ఉన్న చెట్లు ఆకులు అన్నీ వేసి దీంట్లో మనం తోటకూర గింజలనే జిమ్మానండి. ఇప్పుడు మనం ఇది వేర్లతో సహా తీసేసుకుందాం. ఎందుకంటే ఇందులో చాలా వేసాం కదా, అవన్నీ రావాలి అంటే మనం వీటిల్ని పూర్తిగా తీసేసుకోవాలండి. అయితే మనం ఓపెన్ చేద్దామండి. వీటిని బాగా పెరిగిన మొక్కల్ని తీసేస్తున్నాను. తర్వాత మనం రెండే రెండు రోజులు పోయాక కత్మాయి తీసుకుందాం. ఒకేసారి ఆకుకూరల్ని మనం వండం కదండి. ఇలా తీసేయటం వలన అటు మనకే ఈ చెట్లకి పోషకాలు వస్తాయండి. చాలా వేశాను, చాలా నాసుగా ఉన్నాయి, ఎక్కువ వేశాను కదండి. ఎంత నాసుగా ఉందో చూడండి. మనం ఇవాళ పప్పు టమాటా తర్వాత తోటకూర ఫ్రై చేస్తానండి. మా వారికి ఈ మధ్యలో చికెన్ అది ఎక్కువ తినేసాము, 4 రోజుల వరకు నువ్వు ఏమీ వండకో, నీ ఇష్టం, ఆకుకూరలే వండుతావో రోజు పప్పుసారే కాస్తావో నీ ఇష్టం, ముఖం మొత్తేసింది చికెన్ చికెన్ తిని తిని అని అంటున్నారండి. అందుకే మన తోటలోవి మార్చి మార్చి కూరగాయల్ని వండేద్దాం, ఆకుకూరల్ని. ఏమీ లేదండి, ఒకరోజు పప్పుసారు పుదీనా పచ్చడి చేద్దాం, మరో రోజు ఇలా ఈ తోటకూర ఫ్రై చేద్దాం, మరో రోజు కొత్తిమీర ఉంది, పుదీనా ఉంది, నల్లేరు ఉంది, ఇలా మనం రోటి పచ్చళ్ళు చేస్తూ పప్పు టమాటా, పప్పు పాలకూర, చుక్కకూర ఇలా వండుకుంటూ ఉంటే మనకే బోర్ కొట్టదండి కదా. అక్క వాళ్ళ ఇంటికాడ పసుపు తీశాను కదండి నిన్నటి వీడియో. పసుపుని ఎలా దాయాలి అని అడిగారండి. నేను మన తోటలో తీస్తాను కదండి, అప్పుడు చూపిస్తాను. మీరు పసుపుని నీళ్ళ ఎండబెట్టుకుని తడి లేని ఓపెన్గా మనం ఎక్కడో దుక్కుని ఒక ప్లేట్లో వేసి ఆరబెట్టుకుంటే ఉంటుందండి. అలా మనం భద్రపరచుకోవచ్చు, లేదంటే పొయ్యి బూడిద వేసుకుని కూడా నిల్వ చేసుకోవచ్చు. కానీ దేంట్లో వేసినా ఓపెన్గానే ఉంచాలండి, దాన్ని మూత అది పెట్టకూడదు. చూసారా ఎంత చక్కటి నేత కూర మనకి, ఎంత నేత కూర ఇది, ఎంత పారించక్కర్లేదండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారా మనం ఎంత తీసాం కదండి, మన తోటలో అక్కడక్కడ మొలిసిన మొక్కలు ఉన్నాయి, అవి కూడా తీసుకుందాం. ఇవి మనం మనీ ఒక 4 రోజులు పోయాక తీద్దామండి, 2 రోజులు పోయాక. చూసారా మనం ఇంత తోటకూర అయితే తీసుకున్నామండి. ఇందులో మనం కంపోస్టులు వేద్దాం, ఎందుకంటే ఇది అడుగును ఉందండి, ఈ వేర్లేమో పై పైనే ఉంటాయి. ఇదిగోనండి ఈ కంపోస్ట్ మొత్తం ఈ చెట్లకైతే వేసేస్తున్నాను. ఇలా వేసేసి మనం ఇప్పుడు లిక్విడ్లు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేద్దాం. అయితే అవి వేస్తే పూత వచ్చేస్తుంది కదమ్మా అనుకుంటారా, అయినా సరేనండి వెయ్యాలండి. మనం వేసి 4 రోజుల్లో ఒక 3 రోజుల్లో ఈ ఆకునైతే మొత్తం తీసేద్దాం.
ఇంకా చిన్న చిన్న మొక్కలు కదండి, ఇవన్నీ తీస్తే ఒక రోజు కూరకు వస్తుందన్న ఆలోచనతో తీయట్లేదు. ఈ కంపోస్ట్ మొత్తం అయితే వేసేస్తున్నానండి ఈ పెద్ద పెద్ద చెట్లకి. ఇందులో బఠానీ మొక్కలు ఉన్నాయి, టమాటా ఉంది, పచ్చిమిర్చి ఉంది, చిక్కుడుపాదు ఉంది, చాలా రకాలు వేసానండి. కూర గుమ్ముడు ఉంది. ఇవన్నిటికి కూడా మనం కాస్తంత బలమైతే చెయ్యాలండి. తోటకూర తీయకపోతే ఈ చెట్లు పెరగవు. చాలా బాగుంది కదా, నేత కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది కిచెన్ వేస్ట్ నీళ్ళండి. అంటే మనం ఫ్రిడ్జ్లోని చాలా ఆకులు వేసాం కదండి, అక్కడ ఒక డబ్బా పెట్టానండి, అందులోంచి వచ్చిన నీళ్ళు. ఈ నీళ్ళు వేస్తే చాలండి మన మొక్కలకే. ఇది చూసారా, ఇది అరటి పండు జ్యూసు 5 ml అన్నాను కదండి, మనం ఈ గిన్నెకి ఇది సరిపోతుంది. తర్వాత మనం ల్యాబ్ అండి, చూసారా గాలి వస్తుంది దీంట్లోంచి. ఒక గ్లాసుడు ఉంటుందండి. ఇలా వేసేసా. ఇంత పెద్ద గిన్నెకి ఇది మనకి ఎక్కువేనండి. మనం ఇంకా కొన్ని నీళ్ళు అయితే వదులుదాం. ఒక బకెట్ నీళ్ళు తీసేస్తాను. ఈ మూడు కలిపిన నీళ్లు మొక్కలకి ఇచ్చేద్దాం. చూసారా, ఇంకో నీళ్ళు తీసేస్తున్నాను. తర్వాత ఇందులో కాస్త అన్ని నీళ్ళు పడదాం. ఈ ప్రతి మొక్కకే ఇలా ఇవ్వటం వలన పూతకే రాని మొక్కలకే బాగా ఉపయోగపడుతుందండి. ఇది ములగ చెట్టే అవ్వచ్చు, పాదులు అవ్వచ్చు, ఏదైనా సరే, వంగ మొక్కలు అన్నీనండి. మనం ఇక్కడ క్యాబేజీ మొక్కలు ఉన్నాయి, కాలీఫ్లవర్ ఆ మొక్కలకు వేస్తున్నాను. అలానే వీటికి పురుగుల మీద కూడా కొడితే పురుగులు పోతాయండి. ఈ స్మెల్ వాటికి నచ్చదట. అలానే టమాటా మొక్కలు చాలా బాగా కాస్తున్నాయి, మనకే పూత అయితే వచ్చింది, దానికి కూడా వేద్దాం ఈ నీళ్లు. ఇలా ఎక్కువ వేసాను కదండి, అందులోంచి వచ్చిన నీళ్ళకి కింద ఒక డబ్బా ఉందండి, ఆ డబ్బాలో పడతాయి. మీకు చూపిస్తాను. ఇదిగోనండి కుండ పెట్టాను. మన ఇదే రీసైకిల్ మనకి. ఈ కుండ నిండా నీళ్ళు వచ్చాయి, దీన్ని మనం దాంట్లో వేసేసుకోవచ్చు. ఇదే నీళ్ళండి మనీ మనం ఇందులో వేసేసుకుంటున్నాం. చూసారా, మనీ ఈ కుండను అక్కడ పెట్టేస్తా. చాలా విలువైనవి అండి, బయటికి అసలు పోనవ్వకూడదు ఈ నీళ్ళని.
ఈ అంజూరా చూసారా, కాయలు ఎలా వచ్చాయో, ఎలా దిగుతున్నాయో. దీనికి ఇలా వేద్దాం. అలానే ఈ పచ్చిమిర్చి చెట్టు చూడండి, పూత అయితే లేదు. దీనికి అవసరం మనకు ఇప్పుడు ఈ నీళ్ళు. ఈ కాయలు ఏమన్నా ఉంటే కోసేసుకుని మనం దీనికి ఈ పచ్చిమిర్చికి ఈ పచ్చిమిర్చి తోటే పురుగులనైతే పారదోలచ్చు. ఇందులో కూడా ఈ నీళ్ళు అయితే వేసేస్తున్నాను. ఈ అట్టలు చూసారా, పండక్కే మనం ఎక్కడ లేని అన్నీ తీస్తూ ఉంటాం కదండి. ఈ అట్టలన్నీ చింపేసి నేను కంపోస్ట్లో వేసేసుకుంటానండి. అవి ఖాళీ లేక అలా పక్కన పెట్టాను. నేను తీరుబాటు చూసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని నేను ఏదో ఒక డబ్బాలో వేసేస్తానండి. సపోటా చెట్టు అండి, కాయలు కొత్త చిగుర్లు వస్తున్నాయి. దీనికి కూడా మనం ఈ నీళ్ళని మొదలన వేయచ్చు, లేదంటే ఇలా ఈ చిగుర్లకి వేస్తే అండి చిగుర్ల నుంచి మనకి ఉన్న పేను లాంటిది పోతుంది. మొక్క చాలా బాగా గ్రహిస్తుంది ఆకుల నుంచి. ఈ నీళ్ళు కూడా దీనికి వేసేద్దాం. చూసారా, ప్రతి చిగురులోని కూడా కాయలు ఉన్నాయి దీనికి. ఆల్రెడీ తోటకూర వేసిన దాంట్లోనే వెల్లుల్లిపాయ నాటానండి. వెల్లుల్లి చాలా బాగా వచ్చాయి. వెల్లుల్లికి నీరు అంత అవసరం ఉండదండి, అందుకే మనం లోతు తక్కువ ఉన్న దాంట్లో పెట్టుకోవాలి. ఈ ఆకుకూరనంతా తీసేస్తే వెల్లుల్లికి కాస్త ఊపిరి తగులుతుందండి. భలే వచ్చాయండి. నేను ఇదివరకు వేశాను కానీ 2-3 సార్లు చనిపోయాయి. ఇప్పుడు మాత్రం చాలా బాగా వచ్చాయి. మనం 10 రోజులకు ఒక్కసారి ఏవైనా ఇస్తూ ఉంటే బాగా పెరుగుతుంది. తోటకూర అయితే మాత్రమండి మన తోటలో వెయ్యవలసిన పని లేదండి, వస్తూనే ఉంటాయి. చూసారా, ఈ కారు టైర్లో మనం తోటకూర ఎప్పుడు పండిస్తూనే ఉంటానండి. అలానే గంగవాయిల కూర, ఇది కూడా మనకే ఎంతో మంచి కూరగాయ అని చెప్పాలి ఆకుకూర. నేను ఎప్పుడూ అవి ప్రత్యేకంగా పండించనండి, మన తోటలో ఉంటూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. పెరుగు తోటకూర అండి, టేస్ట్ బాగుంటుందండి ఎర్ర తోటకూర కంటే. అమ్మ చాలా తోటకూర అయితే అయిపోయింది. పండగలో ఆకుకూర ఏం తింటామండి, అందుకే ఆకుకూర అంతా తీసేస్తున్నా. చూసారా, ఇది ఇంత వచ్చింది, ఇంకా ఉందండి.
పచ్చిమిర్చి చెట్లు అండి, చిన్న కవర్ అండి ఇది, అయినా సరే ఇంత బాగా కాస్తున్నాయి అంటే చాలా హ్యాపీ కదా. ఈ పువ్వు చూడండి, మొన్ననే నేను లిక్విడ్లు ఇచ్చాను. అబ్బా ఎంత బాగున్నాయో చూడండి, పువ్వులు కనిపిస్తున్నాయా? కొమ్మ ఇరిగిపోద్దేమో చూడండి ఎంత బాగున్నాయో పువ్వులు. చెట్టు నిండా పచ్చిమిర్చే ఉంది. నీకు నీళ్ళు వేస్తానే తల్లి, మంచిగా పువ్వులు పుయ్యి. విడిగా ఎక్కడన్నా చెట్టు వస్తే ఇలా వస్తుందండి. ఆకు చూసారా ఎంత ఉందో, ఒక్కొక్కటి నా అరిచే ఎంత ఉంది. అలానే చాలామందికి చోటు లేదు అనుకుని ఇబ్బంది పడేవారండి. చెట్టు ఎప్పుడు కూడానండి కరివేపాకు చెట్టు పెంచటం కుదరని వారు ఇలా నారు కింద పోసుకోండి. ఇది విత్తనాలతో వేసిన నారండి. ఎప్పటికప్పుడు నేను ఇలా కొమ్మలను కట్ చేసుకుంటూ ఉంటాను, కంపోస్టులు ఇస్తూ ఉంటాను, మనీ పెరుగుతూ ఉంటుంది. ఇలా మనం కోసుకుంటూ ఉంటే చిగుర్లు వస్తూనే ఉంటుంది. ఇది నాకు 3 సంవత్సరాల నుంచి ఇలానే ఉందండి. ఇలా మనం కావలసినంత కరివేపాకు కోసుకోవచ్చు. చక్కగా చిన్న ఎండ తగిలే చోట్లో పెట్టుకుంటే సరిపోతుందండి. మనకి ఇలా చిగుర్లు వస్తూనే ఉంటాయి, మనం కోసుకుంటూనే ఉంటాం. చూసారు కదా, బకెట్లో ఉందండి నాకు, అది సరిపోతుంది. ఇక్కడ కూడా ఇంత కరివేపాకు అయితే వస్తుంది చూడండి. కోస్తూ ఉంటుంటే చిగుర్లు వస్తూనే ఉంటాయండి. మనం ఇంత సింపుల్గా కూడా కరివేపాకు చెట్టునైతే పెంచుకోవచ్చు. ఒక చెట్టు వేసుకుని దాన్ని వేలాడుతూ దాని వంకే చూసే కంటే ఇలా మనం ఒక గుప్పిడి గింజలు, కరివేపాకు గింజలు వేసుకుని ఒకే బకెట్లో పెంచుకుంటే కూడా మనకి మొక్కలు పెరుగుతాయి. అంటే మనకి చింతకూరలాగండి, చింత చిగురు మనం ఎలాగైతే మనం గింజలు వేసి పెంచుతున్నామో అలా. అలానే కొత్తిమీర అండి, ఇక పూత అయితే స్టార్ట్ అయిపోయింది. మనం దీన్ని కోసేయటమే మంచిది. ఇంత చిన్న చిన్న వాటిల్లో మనకి కొత్తిమీర కత్తిరి తేలేదండి నేను. ఏ సరుకు ఎక్కడ పెడతానో గుర్తు కూడా ఉండదు నాకు. మనం ఇలా మొదలకి గిల్లేస్తున్నానండి. కొత్తిమీర పచ్చడి అయితే చేద్దాము. అబ్బా ఏమి వాసన, ఏమి వాసన. బంగారు తల్లుల్ని కోసేస్తున్నాను. ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుందండి, అయ్యో ఎంత చక్కగా పెంచుకొని కోసేస్తున్నాను అనిపిస్తుంది. అది తప్పదు కదండి. మీకు వినిపిస్తుందండి పాత సామాన్లు వాళ్ళు ఏం కావాలన్నా వాళ్ళ దగ్గర దొరుకుతాయండి డబ్బాలో. నేనైతే అక్కడే తీసుకుని చూసారా, మనం ఇది లాగేద్దామండి హెయిర్తో సహా, ఎందుకంటే ఇది ఉన్నది ఎంత మనీ సిగర్చడానికి కొత్తగా వేద్దాం. తోటకూర మొక్క కొత్తిమీర పచ్చడి అయితే చేసేద్దాం ఇవాళ. ఇక చిన్న మొక్కలు కూడా ఉన్నాయండి ఇందులో. ఇంతేనండి, మనీ వేసేస్తాం, మనీ కంపోస్ట్లు ఇచ్చేస్తాం అంతే. వాటర్ అయితే పోసేస్తానండి. ఇది మరోసారి తీసుకుందాం. ఈ బాక్స్ చూసారా, ఇది బ్లడ్ వస్తుందంటండి హాస్పిటల్లోని. మనకి ఇది వేడి ఉండదు. ఇందులో 2 సైజులు ఉన్నాయండి. మనీ వేశాను కదా మనం, చాలా చాలా బాగా వస్తుందండి కొత్తిమీర అయితేనే. శీతాకాలం ఎవరికైనా వస్తుందండి, బెంగ పడకండి. మీరు సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు పచ్చగా ఉన్న ధనియాల్ని తీసుకోండి, వేసుకు చూడండి ఎంత బాగా వస్తుందో. కానీ ధనియాలు మాత్రం పచ్చగా ఉండాలండి, పచ్చగా ఉంటే బాగా వస్తుంది. అమ్మా ఇంకా ఉన్నాయండి, చాలు మరి కావాలి కదా. కొత్తిమీర అయితే అదిరిపోయింది. ఈ ధనియాలు ఉన్నాయి కదండి, మనం ఈ టైర్లో వేద్దామండి. ఇలా వేసేసి పైన కాస్త లేరుగా మట్టి వేసేసి వాటర్ అయితే ఇచ్చేద్దాం. శీతాకాలం మనకి ఎంత ఎంత ఉన్నా కొత్తిమీర ఎంత ఉన్నా ఉపయోగకరమేనండి. వాటరింగ్ అయితే ఇచ్చేస్తాను. అలానే మనం లిక్విడ్ తయారు చేసుకున్నాం కదండి, ఆ నీళ్ళన్నీ కూడా మొక్కలకి ఇచ్చేస్తానండి. మట్టి ఇంత తేమగా ఉన్నప్పుడు ఇచ్చుకుంటే మట్టి మనకే మొక్కలకి చాలా బాగా గ్రహిస్తుంది. ఇదైతేనండి ఇక విత్తనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి, చాలా బాగా పూసింది మనకి. ఇలా ఉన్నాయండి ఇవైతే వెల్లుల్లి. టమాటాలు అయితే పాత చెట్టు అండి, ఇది కాపు అయితే అయిపోయింది, 2 కాయలు దొరికాయి. ఇది 10 లీటర్ల బకెట్లో ఉంది. చెట్టు అయితే తీసేయచ్చండి. ఇక మనం ఇక్కడ చిన్న చెట్లు ఉన్నాయి, మనం ఇది తీసేసుకుని చిన్న చెట్లని పెంచుదాం. ఇలా వేర్లలో కంట తీయటం వలనండి మట్టి కదిలి మన మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. ఇదిగోనండి తోటకూర, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, టమాటాలు చూశారు కదా. ఇదేనండి వాళ్ళ వీడియో. పూత పుయ్యాలి అన్నా, కాయలు కాయాలి అన్నా నేను ఇచ్చే లిక్విడ్లు చూశారు కదా. ఇలాంటివి ఇచ్చి మన మొక్కలకి మంచి పోషకాలు ఇస్తేనే మనకే కాయలు కాస్తాయి. అంతేకాని వేసాము నీళ్లు పోసాము అంటే అవదండి. కుండీల్లో మొక్కలకి అదనంగా పోషకాలు ఇస్తూ ఉండాలి. వీటికి మనం ఇచ్చేది ఏదైనా సరే, మన ఇంటి వేస్ట్ అయినా సరే మనం ఒక క్రమ పద్ధతిలో ఇవ్వాలి. ప్రతిరోజు ఇచ్చిన మొక్కలకి ఇబ్బందేనండి, అలా అని ఇవ్వకపోయినా ఇబ్బంది. రెండు బ్యాలెన్స్ చేస్తేనే మొక్కలు మనకి పువ్వులు పోస్తాయి. చూశారు కదా, మా ఇంటికి సరిపడే కాదండి, ఇంకొక రెండిళ్ళకే ఈ తోటకూర అయితే వస్తుంది. ఇలా మనం ఉన్నంతలోనే మనకి సరిపడగానే పండించుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి అభిమానం నాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ బాయ్. మా చిన్నారులందరికీ కూడా hi, bye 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 bye.